అందరికీ హాయ్ అండి. Welcome to Sunlight tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి మీ మిమ్మల్ని దూరం చేసుకోవడం మీ పర్సన్ అదృష్టం అనుకుంటున్నారా, దురదృష్టం అనుకుంటున్నారా? అంటే వదిలేసే వరకు ఒకలాగా ఉంటుంది, వదిలేసిన తర్వాత ఒకలాగా ఉంటుంది కదండి ఎవరిదైనా సిచ్యువేషన్. అంటే అదృష్టం అనుకుంటున్నారా, దురదృష్టం అనుకుంటున్నారా? ఈ టాపిక్ పైన నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్, మా వీవర్స్ని దూరం చేసుకోవడం మా వీవర్స్ యొక్క పర్సన్స్ అదృష్టం అనుకుంటున్నారా, దురదృష్టం అనుకుంటున్నారా? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Please universe, మా వీవర్స్ని దూరం చేసుకోవడం వాళ్ళ పర్సన్స్ అదృష్టం అనుకుంటున్నారా, దురదృష్టం అనుకుంటున్నారా? Bottom of the deck, Knight of Cups, Temperance, Six of Wands, Five of Swords. Okay అండి, మిమ్మల్ని దూరం చేసుకోవడం మీ పర్సన్ అదృష్టం అనుకుంటున్నారా, దురదృష్టం అనుకుంటున్నారా అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ దురదృష్టమే అనుకుంటున్నారండి. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మీకు చేసిన హార్ట్ బ్రేక్కి అంతకు వందింతలు హార్ట్ బ్రేక్ని ఫీల్ అవుతున్నారు. ఎందుకు అంటే మిమ్మల్ని గతంలో దూరం చేసుకొని, అంటే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టి, మీరు వద్దు అనుకొని, వేరే ప్రయారిటీస్ కోసం ఎక్కువగా తాపత్రయపడి, వేరే వాళ్ళ కోసం ఎక్కువగా టైంని ఇన్వెస్ట్ చేసి, వాళ్ళకు వాళ్ళే కావాలన్న ధోరణిలో మిమ్మల్ని చాలా బాధ పెట్టారు కదా. ఇప్పుడు ఏంటంటే సరే మిమ్మల్ని కాదనుకున్నారు, వెళ్ళిపోయారు, వద్దనుకున్నారు, వాళ్ళ ఎవరికి ప్రయారిటీ ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చారు, మీకు దూరంగా ఉన్నారు, అయిపోయింది. కానీ వదిలేసిన తర్వాత ఒక పెయిన్ ఉంటుంది చూడండి, ఆ పెయిన్ ఇంకా అది చెప్పడానికి రాదు. వదిలేయడానికి ముందు మాత్రం చాలా హ్యాపీగా ఈజీగా ఆ క్షణికావేశానికి వదిలేసేస్తారు. కానీ వదిలేసిన తర్వాత ఒక ఫీల్ ఉంటుంది కదా, ఆ ఫీల్ మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు, చాలా పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకోనంటే తను మిమ్మల్ని మోసం చేశానని తెలుసండి. ఇక్కడ మీ పర్సనే మిమ్మల్ని మోసం చేశాను అన్న విషయం మీ పర్సన్కి తెలుసు. అందుకే ఇదంతా నా దురదృష్టం అనుకుంటున్నారు మీ పర్సన్. ఒకవేళ మీ పర్సనే వేరే వాళ్ళ కోసం ఆరాటపడకుండా, వేరే వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకుండా మీకు మాత్రమే ప్రయారిటీ ఇచ్చి మిమ్మల్ని హ్యాపీగా చూసుకుంటే ఈరోజు మీ పర్సన్కి ఆ హార్ట్ బ్రేక్ ఉండేది కాదు. వాళ్ళు నేను మోసం చేశానన్న ఫీల్తో రిగ్రెట్గా ఫీల్ అవ్వాల్సిన అవసరము ఉండేది కాదు. ఇక్కడ ఏంటి అని అంటే ఒక ఒక చాయిస్ చూసుకున్నారండి. ఇంకొకటి కూడా మీ పర్సన్ ఏంటి అని అంటే ఎప్పుడు మిమ్మల్ని దూరం పెట్టాలా అన్న ఆలోచనలోనే ఉన్నారు గతంలో. మీరు మాట్లాడుకుంటున్నారు, మంచి చెడు మాట్లాడుకుంటున్నారు, ఏదో మధ్య మధ్యలో గొడవలు రావడం, సర్దుకుపోవడం, మళ్ళీ మాట్లాడుకోవడం, వాళ్ళు ఇగ్నోర్ చేయడం, మీరు బాధపడడం, ఇట్లా జరుగుతూనే ఉంది. కానీ మీకు కొంతకాలం తర్వాత మిమ్మల్ని దూరం పెట్టాలి అన్న ఆలోచన మీ పర్సన్కి మైండ్లో చాలా ఎక్కువగా పడింది. దానివల్ల ఏంటి అని అంటే చిన్న సందర్భం దొరికితే చాలు ఇంకా దూరం పెట్టేద్దాము అన్న ఉద్దేశంతో ఉన్నారు. ఆ టైంలో మీ మధ్య సరైన కమ్యూనికేషన్ లేదు, సరిగ్గా మాట్లాడుకోవడం లేదు. రోజులో నాలుగైదు సార్లు మాట్లాడుకునే మీరు కనీసం రోజులో ఒక్కసారి కూడా మాట్లాడుకోకుండా అయిపోయారు. ఎందుకు అని అంటే కనుక బిజీ ఉన్నాను, అక్కడ అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, మీటింగ్స్ ఉన్నాయి, ఏవో ఏవో చెప్పడం. ఇక్కడ మీరేంటి అని అంటే మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు, కానీ ఈ గ్యాప్లో ఇంకా దూరం పెడితే వీళ్ళని దూరం చేసుకోవచ్చు అన్న ఆలోచన మీ పర్సన్లో ఉంది అన్నది మీకు తెలియదు ఇప్పటి వరకు కూడా. ఇక్కడ జరిగింది ఏంటంటే చాలా మిస్టరీగా జరిగిందండి మీ లైఫ్లో. మిమ్మల్ని సహజంగా దూరం పెట్టారు, ఇగ్నోర్ చేశారు, వద్దు అనుకున్నారు, వేరే వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే మీరు వేరే వాళ్ళతో కొంచెం ఎక్కువగా క్లోజ్గా ఉన్న, అంటే నేను బాయ్స్ గర్ల్స్ని, గర్ల్స్ బాయ్స్ని అని చెప్పట్లేదండి, మీ మీకు వృత్తికి సంబంధించే కానివ్వండి, లేదా మీ కుటుంబానికి సంబంధించే కానివ్వండి, మీ సరౌండింగ్, మీ ఫ్రెండ్స్ వీళ్ళకి సంబంధించే కానివ్వండి, మీరు ఎక్కువగా క్లోజ్గా ఉండడం కూడా కొంచెం మీ పర్సన్కి నచ్చలేదు. ఈ నచ్చకపోవడము వాళ్లకు గతంలో నుంచే ఉంది. అంటే మీరు కొంచెం వాళ్ళని ఏదైనా ఒకటి పాయింట్అవుట్ చేయడం, ఎందుకు ఇలా అని అడగడం, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడగడం, మీ మధ్యలో చిన్న చిన్నగా గొడవలు రావడం, ఆ గొడవలు రావడం కూడా ఒక్కొక్కసారి మాట్లాడుకోకుండా ఉండిపోవడం, మీరే కాంప్రమైజ్ అయ్యి నా పర్సన్ కదా, నా కోసం కదా, ఇన్ని రోజులు నా బాధలు నేను తనతో చెప్పుకున్నాను కదా, పంచుకున్నాను కదా ఉద్దేశంతో ప్రతిసారి మీరే కాంప్రమైజ్ అవుతూ వచ్చారు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏం చేశారంటే మిమ్మల్ని దూరం పెట్టాలని ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నం మీ పర్సన్కి ఇప్పటికీ సహకరించిందనమాట. ఎప్పటి నుంచో ఒక మెట్టు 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 పెట్టుకుంటూ వస్తున్నారు. అది చిన్నగా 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 మిమ్మల్ని టోటల్గా దూరం పెట్టే ప్రయత్నం చేశారు, పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఏంటి అంటే చాలా అంటే చాలా బాధపడుతున్నారు.
పెట్టేయడం పెట్టేశారు, కానీ లోపల ఒక బాధ ఉంటుంది కదా. సరే ఇక్కడ మీరు తప్పు చేశారా వాళ్ళు తప్పు చేశారా అంటే ఇక్కడ మీరు తప్పు చేసింది ఏమీ లేదు. ఎప్పుడూ వాళ్ళకే ప్రయారిటీ ఇచ్చారు, వాళ్ళే కావాలనుకున్నారు. సహజంగా మీ చుట్టూ ఉన్న వాళ్ళతో మీరు కొంచెం క్లోజ్గా ఉండడం ఉండే వరకు వాళ్ళకి అక్కడ ఎక్కడ లేని ఆవేదన స్టార్ట్ అయింది. మరి వాళ్ళు మిమ్మల్ని పక్కన పెట్టేసి వేరే వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ మీరు ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయకుండా, మీరు మెసేజ్ చేసినప్పుడు ఆన్సర్ చేయకుండా, రోజుల తరబడి వాళ్ళ వాళ్ళ సంతోషంలో వాళ్ళు ఉన్నప్పుడు మీరు ఏ రోజు అనుకోలేదు. సరే వాళ్ళ వాళ్ళకి సంబంధించి వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారేమో, సరే కుదిరినప్పుడు ఫోన్ చేస్తారేమో, తర్వాత మాట్లాడతారేమో అని మీరు అనుకున్నారు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఒకరికి ఎవరికైనా కొంచెం ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం లేకున్నా సందర్భాన్ని బట్టి ఇచ్చినా కూడా మీ పర్సన్ అలా ఫీల్ అవ్వలేదు. ఇక్కడ నన్నేదో పక్కన పెట్టేస్తున్నారు, వాళ్ళకేదో మేడలు కట్టేస్తున్నారు అన్నట్టు మీ గురించి అనుకున్నారు. ఇక్కడ జరిగేది ఏంటి అంటే వాళ్ళు ముందు నుంచి మిమ్మల్ని పక్కన పెడుతున్నారు. ఆ విషయం మీకు ఇప్పటికి అర్థమైంది. అంటే వాళ్ళు టోటల్గా మిమ్మల్ని దూరం పెట్టిన తర్వాత మీకు అర్థమైంది. వాళ్ళు మిమ్మల్ని మోసం చేశాను అన్న ఇది మాత్రం వాళ్ళకి అర్థమవుతుందండి. ఎందుకంటే ఇక్కడ పెద్ద విషయాలు ఏమీ లేవు, ఎందుకు మిమ్మల్ని పక్కన పెట్టారు అన్నదానికి పెద్ద కారణము లేదు, కానీ పక్కన పెట్టేశారు. ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని సోల్మేట్గా ఫీల్ అయ్యారండి. అంటే ఇప్పుడు మిమ్మల్ని వదులుకోవడం అదృష్టమా దురదృష్టమా అంటే మాత్రం మిమ్మల్ని వదులుకోవడం వాళ్ళ దురదృష్టమేనండి. ఎందుకు అంటే చెప్పాను కదా, అక్కడ వాళ్ళు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా పెయిన్ఫుల్గా బాధపడుతున్నారు. ఇంకొకటి వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారని వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు ఏంటి అని అంటే మిమ్మల్ని ఒక సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు. అంటే మీ కనెక్షను ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి దూరం వెళ్ళిపోయినా, మిమ్మల్ని దూరం చేసుకోవడం వాళ్ళ దురదృష్టమే అని ఫీల్ అయినా కూడా మిమ్మల్ని ఒక సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు. అంటే ఈ కనెక్షన్ ఎలా ఉంటుందని అంటే మనుషులు దూరంగా ఉంటాయి కానీ మనుషులు దూరంగా ఉండరు. తిట్టుకుంటారు, అరుచుకుంటారు, దూరంగా వెళ్ళిపోతారు. మీ పర్సన్ మీ థర్డ్ పార్టీ కోసం మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసినా సరే అక్కడ మనసులో ఎక్కడో ఒక దగ్గర మీ గురించిన ఆలోచన ఉంటుంది కదా, అదే సోల్మేట్ కనెక్షన్. మనసు మనుషులు ఎక్కడో ఉంటారు, మనసు ఎక్కడో ఉంటుంది, కానీ మీ సోల్స్ మాత్రం ఎప్పుడు కలిసే ఉంటాయి. మీరంటే చాలా ప్రేమ ఉంది గతంలో, చాలా అంటే చాలా ప్రేమ ఉంది. కానీ ఏంటి అని అంటే వాళ్ళ లైఫ్లోకి వచ్చిన సిచ్యువేషన్స్, మరి అది వాళ్ళ ఎదుగుదలకు మీరేమైనా అడ్డం వస్తున్నారని అనుకుంటున్నారా? లేదు నేను వీళ్ళతో ఉంటే నా నా ఎదుగుదల తగ్గిపోతుంది, వాళ్ళు ఎదిగిపోతున్నారు అనుకున్నారా? లేకపోతే నా నా సెల్ఫ్ నేను చూసుకోవాలి అనుకున్నారా? లేదు నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను చాలా హ్యాపీగా ఉంటాను అని అనుకున్నారా? మొత్తానికైతే మీ నుంచి వెళ్ళిపోయారు. కానీ ఇప్పటికైతే దురదృష్టంగానే ఫీల్ అవుతున్నారండి. వాళ్ళు వెళ్ళిపోయినా కూడా మీ మీద ఆ ప్రేమ, ఆ ఎఫెక్షన్ ఇంకా మనసులో ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి థర్డ్ పార్టీ కోసం వెళ్ళిపోయినా కూడా మీ పైన ఇంకా వాళ్ళకి ప్రేమ, అభిమానం ఉంది. ఉన్నా ఏం చేయలేరు. ఎందుకంటే మనిషి మాటల ద్వారా కన్నా చేతుల ద్వారా ఎక్కువ ప్రయోగాలు చేస్తుంటారు చూడండి. ఇప్పుడు ఫోన్ చేయంగానే ఫోన్లు లిఫ్ట్ చేయకపోవడం, మెసేజ్ పెట్టంగానే మెసేజ్కి రిప్లై ఇవ్వకపోవడం, అంటే వాళ్ళ మనసులో ఏదో ఉంది కనుకే ఇక్కడ మీకు మెసేజ్కి రిప్లై ఇవ్వకపోవడం, ఫోన్ కాల్కి రిప్లై ఇవ్వకపోవడం, ఇవన్నీ జరిగాయి. వాళ్ళ మనసులో ఉంది ఎప్పుడు మిమ్మల్ని దూరం పెట్టాలా దూరం పెట్టాలా అని ఆలోచిస్తూ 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 చిన్నగా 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 స్టార్ట్ చేసి మొత్తానికి మిమ్మల్ని దూరం పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ తప్పును మళ్ళీ ఎవరు చూపిస్తారంటే మీదే చూపిస్తారు. ఏం చూపించినా వాళ్ళ మనసులో మీ మీద ప్రేమ ఉంది, అభిమానం ఉంది, మీరు ఒక సోల్మేట్ అని ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఒక కొత్త దారిని వెతుక్కుంటున్నారు మీ పర్సన్. అంటే ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి ఒక కొత్త దారిని వెతుక్కుంటున్నారు. మిమ్మల్ని వదులుకోవడం దురదృష్టమే అని అనుకుంటున్నారు. ఈ దురదృష్టాన్ని మళ్ళీ అదృష్టంగా మలుచుకుందామా, నా స్వార్థం కోసం నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను కదా, నా పర్సన్ లైఫ్లో నుంచి నా స్వార్థం కోసం నేను వెళ్ళిపోయాను కదా, అంటే ఇది కెరియరే కావచ్చు, తన ఎదుగుదలకు మీరు అడ్డం వస్తున్నారనే కావచ్చు, మీరు ఉంటే తన లైఫ్లో తను ఎదుగలే ఎదగలేను, ఇంకా ముందు ఫ్యూచర్ని నేను బ్రైట్గా చూసుకోలేను. ఎందుకంటే వాళ్ళ మనసులో మీరు ఒక డిస్టర్బ్ చేసే ఒక వ్యక్తిగా వాళ్ళు ఫిక్స్ అయిపోయారండి. ఎందు ఎప్పుడైనా కూడా ఒకరికి ఎక్కువ మనం ప్రయారిటీ ఇస్తున్నాము అని అంటే వాళ్ళకి ఎప్పుడూ డిస్టర్బ్గానే ఉంటుంది. మీరే ఎప్పుడు కాల్స్ చేయడం, మీరే ఎక్కువగా ప్రేమగా మాట్లాడడం, ఎక్కువగా కేరింగ్గా పలకరించడం, ఏం చేస్తున్నావు అనడం, తిన్నవా అనడం, ఉన్నవా అనడం, ఇట్లా ప్రతిసారి మీరే ఫోన్లు చేయడం, మెసేజ్లు చేయడం, రోజుకో నాలుగు సార్లు మాట్లాడాలనుకోవడం, ఇలా మీరు ఎక్కువ చేసేసరికి అక్కడ వాళ్ళకి ఏమైంది అంటే చాలా చీప్ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళకి మీరు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చినట్టు ఫీల్ అయిపోయి వాళ్ళు ఇంకా ఏ చి ఏందిలే ఎందుకులే అన్నట్టు వాళ్ళు ఫీల్ అయిపోయారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ స్వార్థం కోసమే వెళ్ళిపోయానని వాళ్ళకి తెలుసండి. కేవలం వాళ్ళ కెరియర్కి మీరు అడ్డం వస్తున్నారు, కెరియర్ వైజ్గా మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళు ఎదగలేరు అంటే మీరు ఒకే ఫీల్డ్లో ఉన్నా కూడా వాళ్ళు ఏమనుకున్నారనంటే వీళ్ళు ఉంటే నాకు డిస్టర్బెన్స్గా ఉంది. ఇప్పుడు మీరు ఒకే వర్క్లో ఉన్నారనుకోండి, వీళ్ళు ఉంటే నాకు డిస్టర్బెన్స్గా ఉంది, ఈ రిలేషన్ ఏంటి, ప్రేమ ఏంటి, అదేంటి ఇదేంటి, ఎచ్చి నాకు అంత డిస్టర్బెన్స్గా ఉంది, నా వర్క్ ఏదో నేను హ్యాపీగా చేసుకోవాలి, నా సంపాదన ఏదో నేను సంపాదించుకోవాలి, నా లైఫ్ ఏదో నేను లీడ్ చేయాలి, కానీ వీళ్ళేంటి నాకు పెంటలాగా, ఏదో ఈ మధ్య తగిలిన వీళ్ళు నా వెనుక పడడం ఏంటి అన్నట్టు అనుకున్నారండి. కానీ ఇక్కడ మీరేంటి అని అంటే మీ లైఫ్లో వాళ్ళు ఉన్నారనుకున్నారు, మీ కష్ట సుఖాలు వాళ్ళతో చెప్పుకున్నారు, మీ బాగోగులు వాళ్ళతో చెప్పుకున్నారు, మీరు ఎమోషనల్గా హీల్ కావడానికి వాళ్ళకి ఎంతో ప్రయారిటీ ఇచ్చారు. మీరు ఎమోషనల్గా ఇక్కడ హీల్ అవ్వాలని వాళ్ళు మీ జీవితంలో ఒక పార్ట్గా అనుకున్నారు. కానీ అక్కడ వాళ్ళు ఏమనుకున్నారని అంటే వీళ్ళని దూరం పెడితేనే కానీ నా లైఫ్లో నేను సక్సెస్ అవ్వలేను, నా పనిలో నేను గ్రోత్ను చూసుకోలేను అన్న ఉద్దేశంతో చిన్నగా చిన్నగా మిమ్మల్ని పక్కకు పెట్టారు. అదే వాళ్ళ స్వార్థం కోసం పక్కకు పెట్టారండి. ఇప్పుడు ఒక దారి చూసుకోవాలనుకుంటున్నారు. మేబీ ఆ దారి కొత్త దారైనా కావచ్చు, ఉన్న దారైనా కావచ్చు. ఇక్కడ మీది ఏంటి అని అంటే మిమ్మల్ని దూరం పెట్టి వెళ్ళిపోయారు కనుక ఇక్కడ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే వాళ్ళ అదృష్టం ఉంటుంది అన్నట్టు ఫీల్ అవుతున్నారు. అదృష్టం అని అంటే వాళ్ళ ఎమోషనల్ ఫుల్ఫిల్స్ ఫుల్ఫిల్ అవుతాయనండి, అంతే. ఇక్కడ అదృష్టము అని అంటే ఒకప్పుడు వాళ్ళ కెరియర్ కోసం, వాళ్ళ ఎదుగుదల కోసం మిమ్మల్ని పక్కకు పెట్టినా, ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే తెలియని ఒక సంతృప్తి ఉంటుంది, ఒక ఆనందం ఉంటుంది. మళ్ళీ కాలం కలిసి వస్తే బాగుండు అనుకుంటున్నారు. మీరు వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడమే దురదృష్టం అని ఫీల్ అవుతున్నారు. మళ్ళీ మీరు వాళ్ళ లైఫ్లోకి వస్తే ఒక అదృష్టంగా భావించాలని కూడా అనుకుంటున్నారు. అందుకు కాలం కలిసి వస్తే బాగుండు అనుకుంటున్నారు. ఈ సైకిల్ ఒక్కసారి రిటర్న్ అయితే బాగుండు, మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి వస్తే బాగుండు. ఎందుకంటే మీరున్నప్పుడు వాళ్ళు అన్ని రకాల సంతోషాలు ఉన్నాయండి వాళ్ళకి. మీరు మనీ పరంగా వాళ్ళకి చేసిన హెల్పే కానివ్వండి, వాళ్ళకి అందించిన నీడ్సే కానివ్వండి, ఒక మోరల్ సపోర్టే కానివ్వండి, మిగతా నీడ్సే కానివ్వండి. అంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి అని అంటే మీరు ఎన్ని నీడ్స్ని అందించాలో అన్ని నీడ్స్ని అందించారు. మీ పర్సన్కి మీరు ఎంత హెల్ప్ చేయాలనుకున్నారో అంతా చేశారు. ఒకటి ఇక్కడ ఏంటి అని అంటే ఆ ప్రేమ బంధం అన్న ఒక్క ఆ మాటకు కట్టుబడి మీ పర్సన్కి మీరు ఏమేం చేయాలనుకున్నారో అన్నీ చేశారు. మీ స్థాయికి మించి మనీని వాళ్ళకి ఎక్కువగా ఇవ్వడం, వాళ్ళకి హెల్ప్ చేయడం, వాళ్ళు ఏదన్నా బాధల్లో ఉంటే మీరు చూడలేకపోవడం, వాళ్ళు ఒక్కసారి మాట్లాడితే చాలనుకోవడం, ఒక్కసారి వాళ్ళు పలకరిస్తే చాలనుకోవడం, ఇలా చేశారు. అవన్నీ పక్కన పెట్టేసి మీ పర్సన్ ఏ చి ఒకటి ఏంటండి, ఎప్పుడు మనము ఒకరికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాము అని అంటే ఖచ్చితంగా వాళ్ళ దృష్టిలో చీప్ అయిపోతారు. ఒక మనిషికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వద్దు ఎప్పుడు లైఫ్లో. వాళ్ళు తిన్నావా అన్నారా, మీరు తిన్నావా అన్నట్టే ఉండాలి. వాళ్ళు హాయ్ అన్నారా, మీరు హాయ్ అన్నట్టే ఉండాలి. అంతేగాని ఆ మనిషి మీద ఎక్కువ ఎఫెక్షన్ పెంచేసుకొని వా అలా ఉండేసరికి ఏమవుతుందంటే ఆ మనిషి మాట్లాడలేని రోజు, ఆ మనిషి మీకు కాదు అని తెలిసిన రోజు మీరు ఉండలేరు, తట్టుకోలేరు. అందుకే ఒక బాండింగ్ ఏర్పడేటప్పుడే కొంచెం ప్రాక్టికల్గా ఉండాలి. వాళ్ళు మన లైఫ్లోకి వచ్చేసారు కదా అని ప్రతి విషయాన్ని వాళ్ళతో షేర్ చేసుకోవడం, ప్రతి విషయాన్ని వాళ్ళతో చెప్పుకోవడం, అది ఎంత సీక్రెట్స్ అయినా కూడా వాళ్ళ దగ్గర మొత్తం ఓపెన్ అయిపోవడం, మొత్తం నా మనిషే అన్నట్టు వాళ్ళతో ఎక్కువగా మూవ్ అవ్వడం, ఇవన్నీ చేస్తే ఏమవుతుంది, ఎండ్ ఆఫ్ the day వాళ్ళు ఎప్పుడో ఒక రోజు మిమ్మల్ని పక్కకు పెడతారు వాళ్ళ సక్సెస్ కోసం. ఇక్కడ ఏంటి అంటే మీ సక్సెస్ కోసం మీరు పక్కకు పెడుతున్నారు అనుకుంటున్నారు, కానీ యాక్చువల్లీ జరిగింది ఏంటంటే వాళ్ళ సక్సెస్ కోసం మిమ్మల్ని పక్కకు పెట్టడానికి ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు మీరు వేరే ఎవరితోనైనా మాట్లాడేసరికి వాళ్ళకి ఇప్పుడు ఏంటి అని అంటే వాళ్ళ సక్సెస్ కోసం నన్ను పక్కకు పెడుతున్నారు అనుకుంటున్నారు, కానీ ఇక్కడ మీరు సక్సెస్ కోసం మాట్లాడాలని అనుకుంటే వాళ్ళని ఎప్పుడో పక్కకు పెట్టేవాళ్ళు. కానీ వాళ్ళను మీరు ఓన్ అనుకున్నారు, మీ మీ సొంతం అనుకున్నారు, మీ మంచి చెడు వాళ్ళతో షేర్ చేసుకున్నారు. ఎవరో ఒకరిద్దరితోని ఈ ఈ ఈ సెకండ్కి మాట్లాడేసరికి వాళ్ళ మనసులో ఏమైపోయింది అని అంటే, నన్ను పక్కకు పెట్టేస్తున్నారు, నాకంత ప్రయారిటీ ఇవ్వట్లేదు, వేరే వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు అన్నట్టు వాళ్ళు ఇక్కడ ఫీల్ అయిపోతున్నారు. కానీ జరిగింది ఏంటి నిజము అని అంటే వాళ్ళు ఎప్పటి నుంచో మిమ్మల్ని దూరం పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. అందుకే మీ మధ్య ఈ గ్యాప్.
ఎక్కువ ఫోన్ కాల్స్ లేకుండా అయిపోయాయి మీ మధ్య, ఎక్కువ మెసేజెస్కి రిప్లై లేకుండా అయిపోయాయి. రోజు మాట్లాడుకునే మీరు ఎప్పుడో ఒకసారి మాట్లాడుకోవడం, ఎప్పుడో ఒకసారి, అది కూడా సెకండ్ అర సెకండ్. అంతకుముందు గంటలు గంటలు మాట్లాడుకునే మీరు సెకండ్ అర సెకండ్ అక్కడి వరకు వచ్చింది మీ స్టోరీ. అంటే ఇక్కడ తప్పు మీది, మిమ్మల్ని చూపిస్తున్నారండి. మీరు వేరే వాళ్ళతో, అంటే నేను ఆడవాళ్ళు మగవాళ్ళతో, మగవాళ్ళు ఆడవాళ్ళతో అనట్లేదండి. సేమ్ జెండర్ అయినా కూడా మీరు కొంచెం ఫ్రెండ్షిప్లో ఎక్కువ ఎవరితోనైనా మాట్లాడినా వాళ్ళు ఇక్కడ తట్టుకోలేకపోతున్నారు, అది వాళ్ళకి నచ్చట్లేదు, అందుకు మిమ్మల్ని దూరం పెట్టేశారు. ఇప్పుడు ఏంటి అని అంటే కాలం కలిసి వస్తే బాగుండు, మళ్ళీ ఆ టైం తిరిగితే బాగుండు అన్నట్టు అనుకుంటున్నారు. ఏది ఏమైనా మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి వస్తే బాగుంటుంది, నా పర్సన్ నా లైఫ్లోకి వస్తే మళ్ళీ ఇంతకుముందు హ్యాపీనెస్ ఉంటుంది కదా అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే కొంచెం పట్టిందే పట్టుగా ఉన్నారు మీ పర్సన్ గతంలో. అంటే ఎలాగనంటే వాళ్ళు అన్నదే, వాళ్ళు అన్న మాటే చెల్లాలండి, వాళ్ళు ఏదంటే అదే చెల్లాలి, వాళ్ళు అన్నదానికే కట్టుబడి ఉండాలి. అంటే వాళ్ళు ఏంటంటే చిన్న విషయాన్ని కూడా పెద్దగా చేసుకునే రకాలన్నమాట మీ పర్సన్. గతంలో మీరు చిన్నగా ఏదైనా మాట్లాడినా కూడా ఆ విషయాన్ని గోరంతను కొండంతలు చేసి దాన్ని చిన్న విషయాన్ని పెద్దగా చేసేసి పెద్ద బ్యాడ్ చేయడం అనమాట. ఇప్పుడు సహజంగా చెప్పాను కదండి, మీరు మీ ఫ్రెండ్తో మీరు ఆడవాళ్ళు ఆడవాళ్ళతో, మగవాళ్ళు మగవాళ్ళతో సహజంగా కొంచెం క్లోజ్గా మాట్లాడినా కూడా ఇక్కడ నా ప్రయారిటీ తగ్గింది, ఇక్కడ నా ప్రయారిటీ తగ్గుతోంది, నువ్వు వాళ్ళతో ఎందుకు క్లోజ్గా మాట్లాడుతున్నావు, వాళ్ళతో క్లోజ్గా మాట్లాడాల్సినంత అవసరం ఏముంది? సరే సమయాన్ని బట్టి వాళ్ళతో మాట్లాడాల్సి వచ్చినప్పుడు మనిషి మనిషి మాట్లాడుకోరా, మనిషి మనిషి విలువ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఆడవాళ్ళు మీ ఫ్రెండ్సే ఉన్నారు, ఆడవాళ్ళతో మాట్లాడుతున్నారు, రెండు మాటలు మంచిగా మాట్లాడితే ఇక్కడ పోయేదేం లేదు కదా. మగవాళ్ళే ఉన్నారు, ఆ ఫ్రెండ్స్తోనే మాట్లాడుతూ ఇక్కడ పోయేదేం లేదు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ చిన్నదాన్ని చాలా పెద్దగా చేసుకోవడం అనమాట. నన్ను నన్ను ఇక్కడ తగ్గిస్తున్నారు, వాళ్ళని అక్కడ పెంచేశారు, నాకు ఇక్కడ ప్రయారిటీ తగ్గుతోంది, వాళ్ళకి అక్కడ పెరిగింది అన్న ఉద్దేశంతో చాలా చిన్న విషయాన్ని కూడా చాలా గోరంతను కొండంతలు చేసేసి ఇక్కడ మీ దూరానికి కారణమైపోయారండి. ఒక రకంగా చెప్పాలంటే మీ దూరానికి కారణం మీ పర్సనే, ఇక్కడ మీరేం లేరు. ఆ పర్సన్కి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో ఇచ్చారు, ఎంత ప్రేమనివ్వాలో ఇచ్చారు, ఎంత కేరింగ్ ఇవ్వాలో ఇచ్చారు. మీ ఆ పర్సన్ ఎలా చూసుకున్నారో ఆ పర్సన్ కూడా తెలుసు. కాకపోతే ఏంటి అని అంటే మీరు ఎవరితోనైనా ఫ్రెండ్షిప్లో మాట్లాడినా, మీరు ఎవరితోనైనా క్లోజ్గా ఉన్నా వాళ్ళకి నచ్చట్లేదు. కానీ మీకు నచ్చదని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళకే నచ్చట్లేదు. చిన్నదాన్ని పెద్దగా చేసుకొని ఈ రిలేషన్ని దూరం చేసుకున్నారండి. ఈ ఇన్ని రోజులు భరించిన రిలేషన్ కూడా గతంలో చాలా బర్డన్గా మోసారు.
మీ ముందు చాలాసార్లు అని ఉంటారు, అబ్బా నాకు ఈ ఫోన్లు చేయడం ఎక్కువ నచ్చట్లేదు, నాకు ఈ మెసేజ్లు పెట్టడం నచ్చట్లేదు, గంటలు గంటలు నీతో మాట్లాడడం నాకు నచ్చట్లేదు, నా పని అంతా పక్కన వెళ్ళిపోతుంది, నా వర్క్ అంతా పక్కకి వెళ్ళిపోతుంది, నేను నీతో ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, నాకు నేను టైం ఇచ్చుకోలేకపోతున్నాను, నా పర్సనల్ లైఫ్ని నేను ఎక్కువ లీడ్ చేయలేకపోతున్నాను నీతో ఎక్కువగా మాట్లాడడం వల్ల. ఇలాంటి మాటలు గతంలో మీతో చాలా మాట్లాడారు. కానీ ఇప్పుడు మీరు ఎవరు ఎవరి కోసమైనా కొంచెం ఒక మాట ఎవరితోనైనా మాట్లాడుతుంటే వాళ్ళకి నచ్చట్లేదు. ఇదే మాట గతంలో మీ పర్సన్ మాట్లాడుతూ ఉంటే మీరు అన్నప్పుడు పెద్ద పెద్ద గొడవలే అయ్యాయి. ఎందుకు నన్ను పక్కన పెట్టి వేరే వాళ్ళతో మాట్లాడుతున్నావు నువ్వు, నాకన్నా ఎక్కువ ప్రయారిటీ నువ్వు ఎందుకు వేరే వాళ్ళకి ఇస్తున్నావని మీ పర్సన్ని మీరు అడిగినప్పుడు మీ మధ్య చాలా పెద్ద యుద్ధాలే జరిగాయి. పెద్ద పెద్ద గొడవలు, రోజుల తరబడి మాట్లాడుకోకపోవడాలు చాలా జరిగాయి. మీరే కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ మాట్లాడారు మీ పర్సన్తో, ఎందుకంటే తనని మీరు నా సొంతం అనుకున్నారు కనుక మళ్ళీ మాట్లాడారు. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే మీరు ఎవరితోనైనా క్లోజ్గా ఒక్క మాట మాట్లాడితే నిజానికి అక్కడ అవసరం లేదు, ఏదో సహజంగా మాట్లాడచ్చు. ఆ మాట మాట్లాడేసరికి మీ పర్సన్కి ఎలా అనిపిస్తుందంటే ఇక్కడ నా ప్రయారిటీ తగ్గిపోయింది అన్నట్టు అనిపిస్తుంది. గతంలో మాత్రం మీ రిలేషన్ని చాలా భారంగా బర్డన్గానే మోసారండి. అంటే వాళ్ళ వే ఆఫ్ టాకింగ్లో వాళ్ళకి మీ మీద ఇంట్రెస్ట్ తగ్గింది అన్న విషయం అర్థమైంది మీకు. మీ మిమ్మల్ని చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టడం, ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి మాట్లాడే మీ పర్సన్ అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి ఫోన్ చేయడం, ఎప్పుడో ఒకసారి మాట్లాడడం అలా అయిపోయింది. ఎందుకు అని మీరు క్వశ్చన్ చేసిన రోజు నేను చాలా బిజీగా ఉన్నాను, అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, మీటింగ్లలో ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయని ఏదో ఒకటి మీకు చెప్పడం. అలా గతంలో చాలా బర్డన్గా ఫీల్ అయ్యారండి. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే ఇదంతా చేసినా మిమ్మల్ని దూరం పెట్టి మిమ్మల్ని వద్దనుకొని అంతా చేసినా కూడా ఇప్పుడు ఏంటి అని అంటే ఇదంతా నా దురదృష్టమే, నా పర్సన్ని నేను దూరం చేసుకోవడం అని ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే అవకాశం వస్తే ఈ రిలేషన్ని హ్యాపీ రిలేషన్ చేసుకోవాలనుకుంటున్నారండి మీ పర్సన్. ఇక్కడ ఏంటంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, హ్యాపీ రిలేషన్ చేసుకోవాలనుకుంటున్నారు, బ్యాలెన్స్ కూడా చేసుకుంటున్నారు. ఎందుకు బ్యాలెన్స్ చేసుకుంటున్నారంటే ఇక్కడ ఎమోషనల్ పాళ్ళు వాళ్ళకే కాదు కదండి, మీకు కూడా ఉంటాయి కదా. ఇప్పుడు వద్దు అని దూరం పెట్టింది వాళ్ళు మిమ్మల్ని, మీరేం వద్దని దూరం పెట్టలేదు, మీ ప్రయత్నం మీరు చేశారు, మీరు ఫోన్లు చేశారు, మాట్లాడాలని ప్రయత్నించారు, కాల్స్ మీద కాల్స్ చేశారు, మెసేజ్ల మీద మెసేజ్లు పెట్టారు, అయినా కూడా వాళ్ళు రియాక్ట్ అవ్వలేదు అని అంటే కనుక ఇక్కడ ప్రాబ్లం వాళ్ళది, మీది కాదు కదా. అందుకే ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఒకటి, ఇంత మిమ్మల్ని బాధ పెట్టిన తర్వాత ఏ మొహంతో మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, ఏ మొహం పెట్టుకొని మళ్ళీ మీతో మాట్లాడడానికి ట్రై చేస్తారు? దురదృష్టమని ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చిన్న చిన్న విషయాలకే ఎక్కువగా రియాక్ట్ అయిపోయి మిమ్మల్ని దూరం పెట్టిన తర్వాత ఎలా మాట్లాడతారు మళ్ళీ మీతో?
అందుకని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఒకవేళ ఈ రిలేషన్ కలిస్తే మాత్రం చాలా హ్యాపీగా ఈ రిలేషన్ని చూసుకోవాలనుకుంటున్నారు. మళ్ళీ మీకు ఒక ఆఫర్ చేయాలనుకుంటున్నారు. అంటే జరిగిందంతా మర్చిపోవాలి. అంటే మీరు వాళ్ళ వెంబడి పిచ్చి వాళ్ళ మాట్లాడు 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 అని మీరు అడిగింది, మీరు కాల్స్ మెసేజెస్ చేసి మీరు ఎంత వాళ్ళ కోసం ఎఫర్ట్స్ పెట్టారో అవన్నీ పక్కన పెట్టేసి మీకు వాళ్ళ కోసం మీరు ఎంత టైం ఇచ్చారు, ఎంత ఆలోచించారు, ఇవన్నీ పక్కకు పోయి ఇప్పుడు మాత్రం మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. అంటే మీరు మనుషులు కాదు, మీకు ఒక ఎమోషన్ ఉండదు, మీకు బాధ ఉండదు, ఏమీ ఉండవు. ఇక్కడ ఏంటి అని అంటే మీరు చేసిన తప్పల్లా ఒక పర్సన్కి మీ లైఫ్లో ఉన్న ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవడం, నా అనుకోవడం, ప్రతి బాధని చెప్పుకోవడం, ఈ పర్సన్ లేకపోతే నేను ఉండలేమో లేనేమో అన్న ఫీలింగ్ని మీ మనసు మీదకి తెచ్చుకోవడం, ఇదండి ఇక్కడ జరిగింది. ఎప్పుడైనా ఒక మనిషికి ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలో అంతే ఇవ్వాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. కాదు వీళ్ళు నాకు చాలా క్లోజ్ అయిపోయారు, ఇంకా వీళ్ళు వీళ్ళు లేకపోతే నేను లేను అన్నట్టు ఫీల్ అయిపోయి ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవడం, ప్రతి విషయం మాట్లాడడం, వాళ్ళని సొంతం అనుకోవడం చేసిన రోజు వాళ్ళకి ఎక్కడో అక్కడ మీ మీద వెగటు పుడుతుంది. ఎందుకంటే వీళ్ళకి మీరు ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు కదా వాళ్ళకి, అందుకని చెప్పి వాళ్ళకి ఎక్కడో అక్కడ వెగటు పుడుతుంది. ఖచ్చితంగా వాళ్ళు మీకు దూరం కావాలనే ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఇట్లా సోదిగా మాట్లాడడం వాళ్ళకి నచ్చట్లేదు. మీరు మాట్లాడేదంతా వాళ్ళకి సోది అనుకుంటున్నారు. వాళ్ళు గతంలో చేసినప్పుడేమో మీరు ఫీల్ అవ్వద్దు, మీరు ప్రజెంట్ ఎవరితోనైనా మాట్లాడుతూ ఉన్నా చేస్తూ ఉన్నా వాళ్ళు మాత్రం ఫీల్ అయిపోవచ్చు. అంటే ఇక్కడ ఎమోషన్ మీకు లేదు, వాళ్ళకే ఉంటాయి. ఇక్కడ ఫీలింగ్స్ మీకు ఉండవు, వాళ్ళకే ఉంటాయి. అలా మీరు అడిగిన రోజు పెద్ద పెద్ద గొడవలే. ఇప్పుడు వచ్చి మాత్రం మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే వేరే వాళ్ళకు కోసం, అంటే థర్డ్ పార్టీ కోసం మీరు ఎక్కువగా ప్రయారిటీ ఇస్తున్నారు. అంటే థర్డ్ పార్టీ వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే నేను రొమాంటిక్ థర్డ్ పార్టీ అనే చెప్పట్లేదండి, ఎవరైనా కావచ్చు మీ లైఫ్లో, మీ ఫ్రెండ్సే కావచ్చు, మీ కొలీగ్సే కావచ్చు, మీ రిలేటివ్సే కావచ్చు, ఎవరైనా కావచ్చు. వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మీకు ఇక్కడ ఇంపార్టెన్స్, మీరు ఇక్కడ ఇంపార్టెన్స్ తగ్గిస్తున్నారు అని అనుకుంటున్నారు. కానీ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడము తర్వాతే కదా ఇదంతా జరుగుతుంది. మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయిన తర్వాతే ఇది జరుగుతుంది. మీరు వాళ్ళ వాళ్ళు మీ లైఫ్లో ఉన్నప్పుడు ఇదంతా జరగలేదు. అంటే మనిషి ఏంటి అని అంటే ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటి అని అంటే నేను మాట్లాడను, నేను క్లోజ్గా ఉండను, నేను ప్రేమను పంచను, ఎదుటి వాళ్ళు కూడా పంచకూడదు, నేను దూరం పెట్టాలి, ఎదుటి వాళ్ళు దూరం పెట్టాలి. అంటే ఇది ఇది ప్రేమ అవుతుందా? స్వార్థం అవుతుంది కదా.
మీ పర్సన్ ఓవరాల్గా చెప్పాలి అని అంటే కనుక ఇక్కడ ఏంటి అని అంటే మిమ్మల్ని వదులుకోవడం తన దురదృష్టమే అనుకుంటున్నారండి ప్రజెంట్ మాత్రం. ఎందుకు దురదృష్టం అనుకుంటున్నారని అంటే వదులుకోవడం చాలా ఈజీ. మళ్ళీ లైఫ్లోకి ఒక మనిషి రావాలంటే తపస్సు చేయాలి. మిమ్మల్ని చాలా ఈజీగా వదిలేసుకున్నారు, వద్దనుకున్నారు. సరే, వద్దనుకున్న తర్వాత వాళ్ళు వద్దనుకున్న తర్వాత మీరేం చేస్తారు? సరే, మీ మీ ప్రయారిటీస్ మీరు ఇచ్చుకుంటారు, మీ జీవితంలో మీరు ముందుకు సాగడానికి ప్రయత్నిస్తారు, సాగడానికి ప్రయత్నించాలి కూడా. ఎందుకనంటే ఎప్పుడు ఒక మనిషి మీద డిపెండ్ అయ్యి ఉంటే కనుక లైఫ్ ఇంకా అక్కడితో క్లోజ్ అయిపోతుంది. మీ జీవితాన్ని మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. ఒకటి, మీ లైఫ్లో ఇంపార్టెంట్ పర్సన్ అంటూ ఉంటే కనుక ప్రతి విషయాన్ని వాళ్ళతో షేర్ చేసుకోవడానికి మాత్రం ప్రయత్నించకండి. ఎందుకంటే ఈరోజు ఉన్న మనుషులు రేపు ఉండరు, ఈరోజు మీ మీద ప్రేమ చూపించిన మనుషులు రేపు ఉండరు. ఈరోజు ఒకలాగుంటారు, రేపు ఒకలాగుంటారు. ఈరోజు మంచివాళ్ళు అన్న మిమ్మల్ని మంచివాళ్ళు అన్న వాళ్ళే రేపటి రోజున మిమ్మల్ని చెడ్డవాళ్ళని చేసి సొసైటీకి చూపిస్తారు. అందుకే ఎవరు ఎంతలో ఉండాలో అంతలే ఉండాలి. ఎంతవరకు వాళ్ళతో షేర్ చేసుకోవాలో అంతవరకే షేర్ చేసుకోవాలి. వాళ్ళు మిమ్మల్ని లిమిట్లో పెట్టారా, మీరు కూడా అంతే లిమిట్లో పెట్టాలి. అప్పుడే మీరు ప్రాక్టికల్గా మారి వాళ్ళు మీ లైఫ్లో లేనప్పుడు ప్రాక్టికల్గా మారి మీ లైఫ్ని మీరు లీడ్ చేయగలుగుతారు. లేదు అంటే వాళ్ళు లేని జీవితాన్ని మీరు ఊహించుకోలేరు, మీ జీవితంలో హ్యాపీగా ఉండలేరు. ప్రతిరోజు లేచినప్పటి నుంచి వాళ్ళే గుర్తుకు రావడం, వాళ్ళే మాట్లాడలేదనిపించడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది ఏమవుతుందనంటే ఎదుటి వాళ్ళకి ఇంకా ఎక్కువ బలాన్ని ఇచ్చినట్టు అవుతుంది, కానీ మీకు మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకున్నట్టు అవ్వదు. ఇక్కడ మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయినంటే సరే వాళ్ళు మాట్లాడలేదు, ఒక నాలుగు సార్లు పలకరించండి, మీకు తోచినట్టు ఇక్కడ మీ తప్పేం లేదు కనుక ఒక నాలుగు సార్లు ఫోన్ చేయండి, ఒక నాలుగు సార్లు మెసేజ్ చేయండి. వాళ్ళు రిప్లై ఇవ్వలేదు, క్లోజ్, ఇంకక్కడితో వదిలేసేయండి. వాళ్ళతో పడి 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 మాట్లాడాలి మాట్లాడాలి అంటే వాళ్ళు మునగ చెట్టు ఎక్కి కూర్చుంటారు. మీరు ఆ చెట్టు ఎక్కనూ లేరు, వాళ్ళని దింపనూ లేరు. ఎప్పుడైతే ఒక మనిషికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నామని అక్కడ వాళ్ళకి అర్థమవుతుందో మనల్ని ఒక ఆట ఆడుకుంటారు. అలాంటి చాయిస్ ఎవ్వరికీ ఇవ్వద్దు. వాళ్ళ ప్రయారిటీ కోసం వాళ్ళే తాపత్రయపడనివ్వండి, మీ ప్రయారిటీ కోసం మీరే ఉండనివ్వండి. అర్థం చేసుకొని కావాలనుకున్న మిమ్మల్ని పక్కకు పెట్టేసిన తర్వాత అలాంటి మనుషులు ఉన్నా ఒకటే, జీవితంలో లేకున్నా ఒకటే. ఇక్కడ మీకు ప్రయారిటీ తగ్గింది, మీ విలువను తగ్గించారు. ఎందుకంటే మీకు రిప్లై ఇవ్వకుండా మీతో మాట్లాడకుండా ఎప్పుడైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళకు మీరంటే ఇష్టం లేదనే లెక్క. అక్కడితో క్లోజ్, అక్కడితో అంతం చేసేయండి ఇంకా ఆ మ్యాటర్ని. మీరు ఇంకా వాళ్ళతో మాట్లాడి మాట్లాడాలి మాట్లాడాలని మీరు తాపత్రయపడారనుకోండి, అక్కడ వాళ్ళకు మీరు ఎలాగైపోతారనంటే ఒక పిండి ముద్దల వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మలుచుకోవచ్చు మిమ్మల్ని, ఎమోషనల్గా మిమ్మల్ని డౌన్ఫాల్ చేయొచ్చు, మిమ్మల్ని ఏ రకంగానైనా ఆడుకోవచ్చు. ఇప్పుడు ఏంటి అంటే మీరు వాళ్ళ ఫోన్ కోసం వెయిట్ చేయడం, వాళ్ళ మెసేజ్ కోసం వెయిట్ చేయడం, వాళ్ళు మాట్లాడాలని అనుకోవడం. మీరు విలువ ఇచ్చారు, ఆ విలువను వాళ్ళు ఉంచుకోలేదు, అది వాళ్ళ తప్పు, మీ తప్పు కాదు. ఓవరాల్గా మాత్రం మీ పర్సన్ మీ లైఫ్ మిమ్మల్ని వదులుకోవడం దురదృష్టంగానే ఫీల్ అవుతున్నారండి. ఇది ఈరోజు reading. Thank you, thank you, thank you so much.